అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గంటి భానుమతి గారు రచించిన జీవన పోరాటం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నాకు చెందిన నా జీవితాన్ని, దాని అదృష్టాన్ని ఆడిట్ చేస్తే మిగిలేది ఏమిటి? ఆత్మగౌరవం పోతున్న వర్తమానం. దేవుళ్ళందరికీ నా మీద ఏదో కోపముందని కాదు, నా పూర్వీకుల శాపాల ఫలితమని కూడా నేను అనుకోను. మనిషి హృదయంలోని కల్మషమిది. షేక్స్పియర్ అన్నట్లు ట్రాజిక్ హీరోలందరూ ఒంటరి వాళ్ళు. మరి ఆయన మాక్బెత్తు, ఒథెల్లో, లియర్, హామ్లెట్లంతా అంతే కదా. కానీ నాకు ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు. నేను సంఘజీవిని, నలుగురి మధ్య ఉండాలని అనుకుంటాను. కానీ ఇంట్లో పరిస్థితి అలా లేదు. ఏం చెయ్యాలి? ఏం చెయ్యగలను? ఈ జీవితాన్ని ఇలాగే కొనసాగించాలా? ఏమిటిది అని గొంతెత్తాలా? అర్ధరాత్రి దాటినా నిద్ర రావడం లేదు. కిటికీ పక్కనే నా పడక. కిటికీ తెర కదిలినప్పుడల్లా బయటి వీధి లైటు వెలుగు కంటిరెప్పల్ని అంటిపెట్టుకున్న నీటి బొట్ల మీద ప్రతిఫలిస్తూ ఉటోపియా లాంటి ఇంద్రధనుస్సుల్ని చూపిస్తోంది. ఏమి నిర్ణయించుకోవాలి? కళ్ళు తెరవదలుచుకోలేదు. తెరిస్తే కన్నీళ్లు చెంపల మీదుగా కారిపోతాయి. రెప్పల చివరన దోబూచులాడుతున్న సప్తవర్ణాలు జారిపోతాయి. జరిగింది ఇది. ఇవాళ శంకరమఠంలో లలితా సహస్రనామ పారాయణం ఉంటే వెళ్ళాను. ఎప్పుడూ దసరాల్లో వెళతాను. పాత స్నేహితులు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరూ కనబడేవారు కాదు. కానీ ఇవాళ విజయకుమారి కనబడింది. ఆమెను ఇంటికి తీసుకొచ్చాను. అదే నేను చేసిన పెద్ద నేరం. వెళ్ళండి, మీ ఫ్రెండుతో పాటే ఆశ్రమంలో ఉండండి. నేను చెప్తే చాలు, మళ్ళీ మీ అబ్బాయి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది మొదటిసారి కాదు సునంద ఇలా అనడం. అయితే ఎప్పుడూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇవాళ అలా కాదు, ఆలోచించాలి. భావి జీవితం గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఒకే స్కూలు, ఒకే క్లాసు, పక్కపక్క ఇళ్ళు. విజయ్తో మాట్లాడకుండా ఎలా ఉంటాను? గబగబా దగ్గరికెళ్ళి భుజం మీద చెయ్యి వేశాను. ఉలిక్కిపడి పక్కకు తిరిగి నన్ను చూసింది. గుర్తుపట్టింది. ఆ కళ్ళల్లోని భావాలకి భాష లేదు. మా ఇల్లు ఇక్కడే అంటూ దాన్నింటికి తీసుకెళ్లాను. నా స్నేహితురాల్ని ఇంటికి తేకూడదు, అది నా కోడలి ఆజ్ఞ. కానీ ఉల్లంఘించాను. ముప్పై ఏళ్ల తర్వాత కనబడ్డ స్నేహితురాల్ని అలా వదిలేయలేకపోయాను. ఏదో మొండితనం. ఇంటికి తాళం వేసుంది. మనసులో ఆనందం. నిర్భయంగా ఊపిరి పీల్చుకున్నాను.
వంటింట్లో గారెలు ఆవడలు ఉంటే టిఫిన్ పెట్టాను, కాఫీ ఇచ్చాను. మా ఇద్దరి మధ్య వ్యక్తిగత విషయాలు రాలేదు. రాకుండా జాగ్రత్త పడ్డామన్నది నిజం. స్కూలు, కాలేజ్, ఫ్రెండ్స్ గురించి ఎన్నో మాట్లాడుకున్నాం. అంతా నోస్టాల్జియా. మూడవుతుండగా లేచింది. ఆటో ఎక్కిస్తున్నప్పుడు అడిగాను, ఎక్కడుంటున్నావు అని. మదర్స్ ఓల్డేజ్ హోమ్ అంటూ అడ్రస్ ఆటోవాడికి చెప్పినప్పుడు నా ప్రశ్నకి జవాబు దొరికింది. కోడలొచ్చాక ఏం గొడవ జరుగుతుందో అని భయపడుతూనే ఇంట్లోకి అడుగుపెట్టాను. వంటింట్లో పెట్టిన గారెలు ఆవడలు తగ్గాయి. నిలదీసింది. నా స్నేహితురాలు పాపం ఆశ్రమంలో ఉంటుంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత కనిపిస్తే నాంచాను. ఇదేం ధర్మసత్రం కాదు తీసుకొచ్చి టిఫిన్లు కాఫీలు ఇచ్చి మర్యాదలు చేయడానికి. సిగ్గు, అవమానం. ఇది నా ఇంట్లోని నా స్టేటస్. పండగ రోజులని గారెలు ఆవడలు చేశాను. కానీ పిల్లలు హడావిడిగా అన్నం తిని సినిమాకి వెళ్ళారు. గారెలు తిన్నే లేదు. మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళే సమయానికి పిండి వంట అవనే లేదు. నేను కాస్త అటు ఇటు వెళ్ళేటప్పటికీ వంటింట్లోకి వెళ్ళడం, వెతకడం, తినేయడం. అందులోనూ అది నూనె సరుకు. రాత్రికి కళ్ళు కళ్ళుమంటూ దగ్గుతారు. మీది మీకే తెలియాలి. రేపొద్దున్న దగ్గు ఆయాసం ఎక్కువైపోతే ఈ చాకిరీ ఎవరు చేస్తారు? ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. మీ అబ్బాయిని రానియండి, సంగతి తేలనియండి. మీరో నేనో ఉండాలి ఇంట్లో. పైగా మీ ఫ్రెండ్ ఆశ్రమంలో ఉందని అన్నారు. మీరు పోండి, అక్కడే ఉండొచ్చు. ఒంట్లోని శక్తి అంతా పోయింది. అలాగే జారి నేల మీద కూర్చుండిపోయాను. సునంద ఇంకా ఏదో అంటూనే ఉంది. కళ్ళు మూసుకొని కూర్చున్నాను. నా భర్త వెంకట్రావు గుర్తొచ్చాడు. అప్పుడు నేనెలా ఉన్నాను, ఇప్పుడెలా ఉన్నాను? వెంకట్రావు ఒక్క మాట అన్నా పడలేదు. ఎందుకన్నారు, నన్ను అవమానించారు అంటూ దెబ్బలాడేదాన్ని. మరి ఈ రోజున కొడుకునొక్క మాట కూడా అనలేకపోతున్నానెందుకు? ఏమిటి అడ్డొస్తుంది? మొగుణ్ణి అనొచ్చు, కానీ కొడుకుని అనకూడదా? ఎంత వ్యత్యాసం! భర్తకి ఇవ్వని విలువని కొడుక్కిచ్చానా? భార్యాభర్తల బంధంలో దగ్గరతనం, తల్లి కొడుకుల బంధంలో అగాధాల లోయలు. ఇవాళ ఇదో పాఠం. రోజు పాఠాలే. ఏదో ఒక తప్పు సునంద దృష్టిలో చేస్తూ ఉంటాను. పాఠం నేర్చుకుంటూ ఉంటాను. ఇంటికొచ్చిన వాళ్ళతో నేను మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడినా ఇంటి విషయాలు చెప్పకూడదు. బాల్కనీలో ఆరేసిన బట్టలు గాలికి కింద పడుతుంటే తీయమని పిల్లలకి చెప్పకూడదు. అసలు పిల్లలకి ఏ పని చెప్పకూడదు. ఫోన్ వస్తే నేను తీయకూడదు. ఎందుకంటే ఫోన్లు వాళ్ళకే వస్తాయి కాబట్టి. పేపర్ రాగానే నేను దానికేసి చూడకూడదు. కొడుకు, కోడలు, పిల్లలు చదివాకే నేను చదవాలి. నాకు డెబ్భై ఏళ్ళు. గబగబా నడవలేను, వంగలేను. అయినా సరే నేను చేయగలిగితే చెయ్యాలి. కానీ వాళ్ళకి మాత్రం ఏ పని చెప్పకూడదు. అప్పటికీ ప్రతి విషయం వాళ్ళ కోణంలో నుంచే చూస్తాను.
వాళ్ళ బుర్రలో నా బుర్రుంచి ఆలోచిస్తాను. నాదే తప్పు, వాళ్లే రైటు అనుకొని సర్దుకుపోతాను. జీవితం అంటే సర్దుకుపోవడం అన్న డెఫినిషన్ పెట్టుకున్నాను. నాకు పెన్షన్ ఉంది. ఒకనాటి నా గవర్నమెంట్ స్కూల్ ఉద్యోగం ఈ వయసులో నా పరువు నిలబెడుతోంది. అదే నా ధైర్యం. ఆశ్రమంలో చేరాలని అనుకున్నాను. ఆత్మగౌరవం ముఖ్యం. నచ్చితే ఆశ్రమంలో చేరిపోవచ్చు, కానీ నచ్చకపోతే? దీనికి జవాబు ఆలోచించలేదు. పొద్దున్నే తయారైపోతుంటే సునంద చూస్తూనే ఉంది. ఏదో గుడికో భజనకో వెళుతున్నానని అనుకుంటుంది. అదే ఆలోచనలో ఉండని. ఆశ్రమం ఎక్కడుందో ఆటోవాడికి చెప్తుంటే విన్నాను. విజయ ఎలా చెప్పిందో అలాగే చెప్పి ఆ ఆశ్రమం చేరుకున్నాను. చుట్టూరా బోలెడు స్థలం, పచ్చని పచ్చిక, దట్టంగా చెట్లు, మధ్యలో పర్ణశాల లాంటి స్ట్రక్చర్ని ఊహించుకున్నాను. అది ఎవరిదో రెండంతస్తుల ఇల్లు, కాంపౌండు, ఉరుకులు పరుగుల సివిలైజేషన్ మధ్యలో ఉంది ఆ ఇల్లు. గేటు తీసుకొని లోపలికి వెళ్ళాను. ఓ వాచ్మెన్ నేనొచ్చిన పని కనుక్కొని ముందు గదిలో కూర్చోబెట్టాడు. అది విజిటర్స్ రూమ్ అని వరుసగా గోడకున్న కుర్చీలను చూసి అనుకున్నాను. విజయ సంభ్రమంగా వచ్చింది. ఆ మాట ఈ మాట చెప్పుకున్నాం. ఎందుకున్నావు అని అడగను కానీ ఇదెవరి ఆలోచన అడిగాను. ముఖంలో అప్పటిదాకా ఉన్న సంతోషమంతా మాయమైపోయింది. ఒక్కసారిగా నీడలు కమ్ముకున్నాయి. రెండు నిమిషాలు మాట్లాడలేదు. ఎడంచేతి వేళ్లతో కింద పెదవిని నలుపుతూ కిందకి చూస్తూ ఉండిపోయింది. ఎవరిది అంటే అందరిది. కొడుకు కోడలు ఉద్యోగాలు, పిల్లలిద్దరూ స్కూలు, తర్వాత ట్యూషన్. పొద్దున్న మొదలుకొని సాయంత్రం వరకు ఒక్కదాన్నుంటాను. కాబట్టి ఎవరైనా ఇంటికొస్తే నా పీక నొక్కి ఇంట్లోని నగానట్రా డబ్బు దస్కం పట్టుకుపోతే అని చాలా దూరం ఆలోచించి ఇక్కడుంచారు. నాకు ఆ మధ్యన ఒంట్లో బాగలేదులే, ఇంట్లో అయితే అటూ ఇటూ తిరగాల్సి వస్తుందని ఇక్కడే నయం అని అన్నారు. ఆమె కళ్ళల్లోకి చూడ్డానికి ప్రయత్నించాను. తల వంచుకుంది. నీకు నిజంగా ఇక్కడే నయంగా ఉందా? సంతోషంగా ఉందా? నేను కూడా తల వంచి దాని మొహంలోకి చూడ్డానికి ప్రయత్నించాను. నాకా? తలెత్తి నవ్వడానికి ప్రయత్నించింది. నాకు చాయిస్ లేదు. సంతోషం, దుఃఖం అన్నింటికీ అతీతంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను. అయినా మహారాజులకే తప్పలేదు. కోరి మరీ వెళ్ళేవారట వానప్రస్థానికి. అలాంటిది అది అబద్ధం, వేదాంతం పులిమిన అబద్ధం. వాస్తవానికి అవాస్తవానికి వంతెన కడుతున్నారు పిల్లలు. అందుకే మనోశూన్యత మిగిలిపోతుంది. మాట మార్చడానికి దినచర్య ఏమిటి అని అడిగాను.
పొద్దున్నే లేవడం, ధ్యానం, నడక, కాఫీ, టిఫిన్, ఆధ్యాత్మిక పఠనం, మధ్యాహ్నం భోజనం, పడక, ఆధ్యాత్మిక పారాయణం, టీ, టిఫిన్, భజన, నడక, భోజనం, నిద్ర, మధ్య మధ్యలో టీవీ. నీరు కారిపోయాను. ఇదేంటి ఇంత చప్పగానా? మనకిష్టం లేకపోయినా అంతేనా? ఏమోనే, ఇష్టాయిష్టాలంటే ఏమిటో మర్చిపోయాను. ఏదో అందరూ చేస్తున్నారు, నేను వాళ్ళల్లో ఒకదాన్ని. వయసైపోతేనే మానసికంగా కూడా ఏమాత్రం ఉత్సాహం లేని ఆశ్రమ జీవితం నాకొద్దు, నేను చేరను అనుకున్నాను. పద, నా గదిలో కూర్చుందాం అంటూ లోపలికి తీసుకెళ్ళింది. లోపల ఓ గదిలో టీవీ చూస్తున్నారు ఓ పది మంది. వాళ్ళంతా ఏ నేత చీరలో ఖద్దరు చీరలో కట్టుకోలేదు. మంచి జరి చీరలు కట్టుకొని ఆరోగ్యంగానే కనబడ్డారు. పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాం. మంచం మీద కూర్చున్నాం. చుట్టూ చూశాను. ఏమిటో పాత పాతగా దుమ్ము దుమ్ముగా ఉంది. ఏదో దయతలిచి గదిచ్చినట్లుగా ఉంది. ఒంటరిగా ఈ గదిలో ఒళ్ళు జలధరించింది. పది మంది పెద్దవాళ్ళు, పది మంది చిన్నపిల్లలు గలగలమంటూ ఉండేది వాళ్ళిల్లు. ఇప్పుడిలా ఒంటరిగా నాకు మా ఇల్లు గుర్తొస్తూ ఉంటుంది. ప్రతి గోడ, ప్రతి గదితో ఏదో అనుబంధం, మధురమైన జ్ఞాపకాలున్నాయి, చేదు అనుభవాలు ఉన్నాయి, రంగుల కలలున్నాయి, వెలసిపోయిన కలలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు అవన్నీ చెప్పుకోవడానికే మిగిలిపోయాయి. నిన్ను చూడ్డానికి వస్తారా? నిట్టూర్చింది, తలూపింది. ఓసారి ఇలాగే ఇదే సమయంలో, అంటే దసరా రోజుల్లో జ్వరం వచ్చింది. కొడుకు కోడలు ఉద్యోగాలు కదా, మరి నన్నెవరు చూస్తారు? ఓ నర్సింగ్ హోంలో చేర్పించారు. ఓ పదిహేను రోజులున్నాను. ఇంట్లో వాళ్ళు రోజూ వచ్చినా రాకపోయినా మందులు, మాత్రలు, పాలు, భోజనం అన్నీ టైంకి ఆసుపత్రి వాళ్లే అందించేవారు. ఆ తర్వాత ఇంట్లో కుదరదని, ఒక్కదాన్ని ఇంట్లో ఉంచడం కష్టమని ఇదిగో ఇక్కడుంచారు. గొంతులో చిన్న జీర. కోడలికి బాగలేకపోతే కొడుకు చెయ్యడా? కొడుక్కి బాగలేకపోతే కోడలు చెయ్యదా? పిల్లలకి బాగలేకపోతే వంతులు వేసుకొని సెలవులు పెట్టుకొని జాగారాలు చేస్తూ కంటికి రెప్పలా చూసుకుంటారు. కానీ నా విషయం వచ్చేసరికి బాధ్యత వదిలించుకోవాలనుకున్నారు. మళ్ళా తనే అంది, డబ్బు పారేసి బాధ్యతల్ని వదిలించుకోవడం చాలా తేలిక, కానీ ఆ తల్లి మనసుకి అది చాలా కష్టం. ఎంత ఆధ్యాత్మికంగా వెళ్ళినా వెలితి, పూడ్చలేని వెలితి, మనసు కుదుటపడ్డం లేదు. విజయ తన కుటుంబ విషయం చెప్తుంటే నాకు గణపతి, సునంద గుర్తొచ్చారు. రేపు నా విషయంలో వాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారు. మెటీరియలిస్టిక్ మనుషులు, వాళ్ళకి మనసుతో పనిలేదు. నేనేం చెయ్యాలి?
ఇక్కడ అందరూ ఒకే రకమైన బాధితులా? అడిగాను. నవ్వింది. ఎంతసేపటికి నవ్వింది. అవును మరి, ఇంతవరకు బాధగా ఉంది. కాదు, కోడళ్ళని రాచి రంపాన పెట్టిన అత్తలున్నారు, కట్నం కోసం వేధించిన మామలున్నారు, పెత్తనం చలాయించిన పెద్ద మనుషులున్నారు. కానీ ఇప్పుడు అందరూ ఒకటే. పలకరింపుకి ముఖం వాచిన వాళ్ళు, ఎవరి కన్నీళ్లు వారే తుడుచుకోవలసిన వాళ్ళు. కొంతమంది అంటే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు ఎక్కడో ఉన్నవాళ్ళు తప్పితే మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. A matter of quiet acceptance. దోమలు కుట్టేస్తున్నాయి. గోక్కుంటూ కిటికీల వైపు చూశాను. కిటికీకి మెస్సులు లేవు. పదహారు వందలు తీసుకుంటున్నారు. నాకు కావాలంటే నేను పెట్టించుకోవాలట అంది. మరి ఆశ్రమాలు అన్నం పెట్టడానికా? ఇలా చప్పగా జీవితాలు గడపడానికా? కనీస సదుపాయం కూడా చూడరా? కోపంగా అన్నాను. ఎక్కువ డబ్బిస్తే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. నా శక్తికి ఇదే. మరి ఇందులో సేవేముంది? ఎవరినని ఏం లాభం? నా జీవితంలో విలనంటూ ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు, నాకింత ఆయుష్ ఇచ్చినందుకు. అయిపోయిన ఆనందమయ జీవితం, సరిపెట్టుకోలేని వర్తమానం, భయంకరమైన భవిష్యత్తు ఎంతలా ఆ మాటల్లో దొర్లిపోతున్నాయో. ముసలితనం అంటే గతించినవి గుర్తు తెచ్చుకోవడమేనా? అంత దానికోసం ఆశ్రమానికే రావాలా? అయోమయంలో పడ్డాను. నాకొచ్చే పెన్షన్కి ఇలాంటి ఆశ్రమం సరిపోతుంది. కానీ నాకు ప్రతి క్షణం జరిగిపోయినవి తలుచుకుంటూ గతంలోనే జీవించాలని లేదు. ఏం చేయాలో తెలియడం ఎంత జ్ఞానమో, ఏం చేయకూడదో తెలియడం అంతకు మించిన విద్వత్తు. జీవితానికి మరోసారి అర్థం మారిపోతుంది. జరగరాంది జరగడానికి అవకాశం ఉన్నదే జీవితం. ఇదే సూత్రాన్ని ప్రస్తుతం నా జీవితానికి అన్వయించుకుంటున్నాను. లేచాను. ఇంటికెళ్ళాలి. అదృష్టవంతురాలివి ఈ వయసులో. నేను నీలాంటి పడవలోనే ప్రయాణిస్తున్నాను. ఆలోచిస్తున్నాను, ఇక్కడ చేరాలా లేకపోతే ఏం చేయాలి? రాత్రింబవళ్ళు జీవితాన్ని ఇదిగో ఇలాంటి ఆలోచనలే ఏలుతున్నాయి. శుష్కహాసం చేశాను. అర్థమై ఉండొచ్చు. ఇంకేం అనలేదు. నాలుగు గంటల ప్రాంతంలో ఇంటికొచ్చాను. నా గదిలోకి వెళ్ళాను. ఒకప్పుడు అది బాల్కనీ. పిల్లలిద్దరూ పెద్దవాళ్ళు అయ్యేసరికి బాల్కనీ మూయించి అది నాకిచ్చారు. అందులో ఓ సన్నటి మంచం, దాని కింద నా పెట్టె, ఓ స్టూలు, దాని మీద దేవుడి పుస్తకాలు, షెల్ఫ్ అన్నట్లు. జీవితానికి అవతల ఏముందో తెలుసుకునే ప్రయత్నానికి అడుగులు ఆ పుస్తకాలు. దసరా అయిపోయాక గణపతితో మాట్లాడాలి అనుకున్నాను. ఆ రోజు రానే వచ్చింది. గణపతి, నీతో మాట్లాడాలి. ఓ మధ్యాహ్నం గణపతి, సునంద, టీవీ చూస్తుంటే అక్కడికి వెళ్ళి అన్నాను. ఇద్దరూ నా వైపు చూడలేదు, ఏమిటి అని అడగలేదు. గొంతులో ఏదో ఉండడ్డుకుంటుంది. ఈ దశ నేను కోరుకున్నది కాదు, నాకు ఇష్టమైనది కాదు. కానీ మనిషన్న ప్రతివాడు ఈ దశలోంచి వెళ్ళాలి. ఇవాళ నేను, రేపు మీరు కావచ్చు. నాలుగైదేళ్లుగా సునంద నన్ను ట్రీట్ చేసే విధానం నీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నన్ను లిటరల్గా ఇంట్లో నుంచి పొమ్మంటోంది. సునంద టక్కున టీవీ ఆపేసింది. చెప్పండి, మీ అబ్బాయికి అన్నీ చెప్పండి. నేనేం అంత కాని మాట అనలేదే. మన వీధిలో చూడండి, ఎంతోమంది ఆశ్రమాల్లో ఉంటున్నారు. మీరేమిటో మరీ ఇదైపోతున్నారు. అయినా విదేశాల్లో పిల్లలు పెద్దవాళ్ళని చూడరట. మన వీధిలో చాలామంది అనుకుంటుంటే విన్నాను. ఆ సంగతి మీకు తెలుసా? పరపరా రంపంతో కోస్తున్నట్లుగా ఉంది. మెల్లగా గణపతిని చూశాను. వాడు అయిష్టంగా చూస్తున్నాడు. తెలుసు, ఆ విదేశాల్లోనే ఆ పెద్దవాళ్ళు పిల్లల్ని చదివించరు అన్న సంగతి నీకు తెలుసా? జీవితానికి ఉపయోగపడేవి మంచివి అయితే ఏ దేశం నుంచైనా నేర్చుకోవచ్చు. కానీ ఇదేమైనా నేర్చుకునే విషయమా? ఇంకో విషయం సునందా, అక్కడి పెద్దవాళ్ళు డబ్బు దాచుకుంటారు. పెద్దయ్యాక ఆ పిల్లలు చూడరన్న సంగతి వాళ్ళకి తెలుసు. పైగా ఓల్డేజ్ హోంలోనే ఉండాలి అని వాళ్ళకి మొదటి నుంచి తెలుసు. అందుకే అన్నింటికీ మానసికంగా తయారైపోతారు. దానికోసం డబ్బు దాచుకుంటారు. కానీ నేను ఈ ఇల్లు కొనడానికి నాలుగు లక్షలు ఇచ్చాను. పైసా దాచుకోలేదే. నాకొచ్చే పెన్షన్ కూడా నీకే ఇస్తున్నాను. మనం మన ఇల్లు మన కోసం అనుకున్నాను. అందుకే ఏమీ దాచుకోలేదు. గణపతి, నువ్వు పుడుతూనే ఇంజనీర్ అయిపోయావా? ఆక్స్ఫర్డ్లోనో హార్వర్డ్లోనో చదివించకపోయినా నిన్ను మా శక్తికి మించిందే చదివించాం. డబ్బు దాచుకోలేదే. ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే కట్నం మీద ఆశతో కాదనలేదే. ఎందుకంటే డబ్బుకి ఎక్కువ విలువ ఇవ్వలేదు కాబట్టే. మన బంధాలు ఆర్థిక బంధాలని అనుకోలేదు. అందుకే ఇలా ఉన్నాం. అవును సునంద, మన వీధిలోని చాలామంది ఆశ్రమాల్లో ఉన్నారని అన్నావు కదా, అది ఫ్యాషనా, నాగరికత? అదంతా ఓ ముసుగంటాను నేను. ఇంట్లో ముసలమ్మలుంటే స్వేచ్ఛ పోతుందని ఆ ముసుగు. ఎన్నో సాంప్రదాయాలు చరిత్రలో కలిసిపోయాయి. ఆశ్రమాల సంప్రదాయం కూడా ఇక్కడితో ఆగిపోతే మంచిది. ఎందుకంటే నిజానికి ఇది సంప్రదాయం కాదు, సమస్య, సాంఘిక సమస్య, సామాజిక సమస్య, వృద్ధాప్యాన్ని శాపం చేస్తున్న సమస్య. గణపతి, సునంద, వినండి. మీరిన్నేళ్లుగా పొమ్మంటున్నా నేను ఇల్లొదిలి వెళ్ళలేదు. కారణం, నేను క్రిమినల్ని కాదు. మీ స్వార్థం కోసం నాకు శిక్ష వేసి సమాజం నుంచి దూరం చేస్తే నేనెలా వెళ్ళిపోతాను? సమాజాన్ని నుంచి వెళ్ళిపోయేంత తప్పు నేనేం చేశాను? నైతిక విలువలు లేని మనిషి పశువుతో సమానం. ఆ స్థితికి చేరుకోకముందే మేలుకోండి. అనుబంధాల విలువ తెలియకపోతే అంతకన్నా విషాదం మరోటి ఉండదు. ఓ సునామీనో భూకంపమో వస్తే ఏం మిగులుతుంది? ఈ ప్రశ్నని ఒక్కసారి వేసుకోండి, జవాబు వెతకండి. మీరున్న ఈ రెండు గజాల మేర మట్టిని కూడా వెంట తీసుకెళ్లలేరు. జీవితం చాలా చిన్నది, దాన్ని మనం ఓ వరంగా అనుకోవాలి. గాజు ముక్కలో నుంచి ఓ తెల్ల కిరణం వెళితే అవతల వైపున ఏడు రంగుల ఇంద్రచాపం మన కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంటుంది. అది ఈ గారెలు, గొడవలు, ఆశ్రమ జీవితం కన్నా వింతైనది, విలువైనది. కుటుంబం అంటే పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా అన్నది మీ పిల్లలు కూడా తెలుసుకునేలాగా మీరు ప్రవర్తించాలి. జంతువుల్లో అనుబంధాలుండవు. ఇక్కడే మనకి జంతువులకి తేడా. అదే మానవ సంస్కారం. మీ సంస్కారం తెలుసుకునే సమయం వచ్చింది అనేసి నా గదిలోకి వచ్చి కిటికీలో నుంచి బయటకు చూస్తూ నుంచున్నాను. పడమర ఒంటరి నక్షత్రం బిక్కుబిక్కుమంటూ ఆకాశపు ఎరుపు రంగులో కలిసిపోకుండా అస్తిత్వం నిలుపుకోవడానికి పోరాడుతోంది. నక్షత్రం గెలుస్తుంది. ఎందుకంటే ఆవలించిన సంధ్యాదేవి వాలిన రెప్పలపైన ముద్దు పెట్టుకుంటూ నిశాసుందరి వస్తోంది. మరి చిక్కపడుతున్న చీకటికి ఆవల మందార మొగ్గలాంటి ఉదయం ఉందని తెలుసు. అందులో గణపతి సునందల మార్పు ఉంటుందని నాకు నమ్మకం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గంటి భానుమతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.